రాజకీయాల్లో పైకి కనిపించేది వినిపించేదేది నిజం కాదు. ప్రపంచానికి తెలియని పరిణామం ఏదో తెర వెనుక జరుగుతూ ఉంటుంది. Guvvala Balaraju పార్టీ మార్పుపై ఇప్పుడు జరుగుతున్న చర్చ ఇదే. ఉన్నట్లుండి కారు దిగిపోయిన ఆయన గులాబీ పార్టీకే కాదు రాజకీయ వర్గాలకు కూడా షాక్ ఇచ్చారు. గువ్వల పార్టీ మార్పు వెనుక కారణం ఏంటా అని ఇప్పటికీ చర్చ జరుగుతూనే ఉంది. అసలు ఆల్ ఆఫ్ సడన్ గా ఆయన ఎందుకు పార్టీ మారారు? ఆయన పైకి చెబుతున్న కారణాలేవి నిజం కాదా? అసలు వాస్తవాలు వేరే ఉన్నాయా? ఆ రెండు కారణాలే గులాబీ పార్టీని వీడేలా చేశాయా? పార్టీ మార్పు వెనుక అసలేం జరిగింది? అసలు గువ్వల చేరిక వేళ BJP రాష్ట్ర నాయకత్వం ఎందుకు అంటీ ముట్టనట్లుగా ఉంది?
Guvvala Balaraju పార్టీ మార్పుపై ఇంకా చర్చ. అసలు గువ్వల పార్టీ ఎందుకు మారారు? ఆ రెండు కారణాలే BJP వైపు నడిపించాయా? పైకి చెబుతున్న మాటల వెనుక అసలు నిజం వేరే ఉందా? చేరికపై BJP రాష్ట్ర నాయకత్వం సైలెన్స్ ఎందుకు? రాష్ట్ర నాయకత్వం అంటీముట్టనట్లు ఎందుకుంది? రాజకీయాల్లో అంతే, కనిపించే పరిణామం, వినిపించే మాట పూర్తిగా ఎప్పుడూ నిజం కాదు. ప్రతి సంఘటన వెనుక, ప్రతి నిర్ణయం వెనుక ప్రపంచం ఊహించలేని ఓ వ్యూహం కనిపిస్తూనే ఉంటుంది. నాయకులు వేసే ప్రతి అడుగు, తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయ కోణంలోనే ఉంటుంది. పైకి చెప్పేదొకటైతే లోపల జరిగేది, చేసేది మరోటి. మాజీ ఎమ్మెల్యే Guvvala Balaraju ఎపిసోడ్లో జరుగుతున్న చర్చ ఇదే. మామూలుగా జంపింగ్ జపాంగ్లు ఎన్నికల ముందు కనిపిస్తుంటాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 3 ఏళ్ల సమయం ఉన్నా పార్టీ మార్పులతో తెలంగాణ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. BRS మాజీ MLA Guvvala Balaraju all of sudden గా కండువా మార్చేశారు. చడీ చప్పుడు లేకుండా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఆయన ఎందుకు జంపు చేశారనే సంగతి కంటే పార్టీ మార్పునకు ఆయన చెబుతున్న కారణం చుట్టూనే ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఆయన పైకి చెబుతున్న కారణాల వెనుక అసలు వాస్తవాలు వేరే ఉన్నాయనే గాసిప్ మొదలైంది. Guvvala Balaraju పార్టీ మారడం వెనుక రెండు కారణాలు ఉన్నాయని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. మొదట కారణమైతే అసెంబ్లీ సీటు విషయంలో ఆయన కాస్త ఆందోళనలో ఉన్నారట. రెండుసార్లు ప్రాతినిధ్యం వహించిన అచ్చంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో రాబోయే ఎన్నికల్లో BRS నుంచి ఆయనకు టికెట్ దక్కే అవకాశాలు అంతంత మాత్రమేనట. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సోదరుడు ప్రసన్న కుమార్కు వచ్చే ఎన్నికల్లో అచ్చంపేట టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉందట. 2023 ఎన్నికల్లో బీఎస్పీ నుంచి పోటీ చేసిన ప్రసన్న కుమార్ గులాబీ కండువా కప్పుకున్న తరువాత అచ్చంపేటపై ఫోకస్ పెంచారు కూడా. ఇకటు గువ్వల వ్యవహార శైలిపై కూడా రకరకాల చర్చ నడుస్తోంది. ఆయన తీరు పార్టీకి మైనస్గా మారిందనే ఆలోచనలో కారు పార్టీ పెద్దలు ఉన్నారట. ఈ విషయాన్ని ముందే గ్రహించిన గువ్వల తానే ముందు తప్పుకుంటే సేఫ్ అనే ఆలోచనతో గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారనే టాక్ వినిపిస్తోంది.
Guvvala Balaraju real estate వ్యాపారం చేస్తుంటారు. హైదరాబాద్ చుట్టుపక్కల భూముల కొనుగోలు, అమ్మకాల్లో ఆరితేరారు. ఈ బిజినెస్లో గువ్వలకు మంచి ప్రాఫిట్స్ కూడా వచ్చాయట. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం సాఫీగా సాగాలంటే ఖచ్చితంగా బలం ఉండాల్సిందే, అధికార పార్టీ సపోర్ట్ కావాల్సిందే. ఇక ఈ మధ్య బిజినెస్లో పొలిటికల్ సపోర్ట్ కోసం BJP నేతతో కలిసి పనిచేస్తున్నారని టాక్. ఈ ప్రాసెస్లో కాషాయ తీర్థం పుచ్చుకోవాలని, దీంతో ఇద్దరికీ లాభం ఉంటుందని ఆ నాయకులు సలహా ఇచ్చారట. BJP రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ నేత అత్యంత సన్నిహితుడు. BJP కొత్త అధ్యక్షుడి ఎంపికపై రకరకాల ప్రచారం జరుగుతున్న వేళ చేరికలతో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఆ నేత ఆలోచన చేశారట. గువ్వలను నేరుగా BJP అగ్రనాయకత్వం దగ్గరకి తీసుకెళ్లారట. బిఎల్ సంతోష్ వద్దకు తీసుకెళ్లి ఓకే చేయించుకున్నారట. ఇలా గువ్వల BJP తీర్థం పుచ్చుకున్నారని తెలుస్తోంది. గువ్వల చేరికపై BJP రాష్ట్ర నాయకత్వం సైలెన్స్ మెయింటైన్ చేస్తోందనే చర్చ నడుస్తోంది. దీని వెనక కారణం వేరే ఉందట. తమకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో పార్టీలో గువ్వల చేరికకు తెలంగాణ నేతలంతా దూరంగా ఉన్నారట. ఇద్దరు కేంద్ర మంత్రులు హైదరాబాద్లో ఉండి కూడా చేరిక కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఆఖరికి ఉమ్మడి పాలమూరులో బలమైన నేత మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ కూడా ఈ కార్యక్రమంలో కనిపించలేదు. ఓవరాల్గా Guvvala Balaraju BJP లో చేరిక విషయంలో పెద్ద తతంగమే నడిచిందట. చూడాలి మరి ఆయన ఏ లక్ష్యంతో పార్టీ మారారో, అది ఏ మేరకు సక్సెస్ అవుతుందో.